Vinayaka Chavithi రోజున మా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి బయటకు వెళ్ళి ఎంతో సంతోషంగా సరదాగా వినాయకుని బొమ్మలను వీక్షించాము. ఎక్కడ చూసినా ప్రతి వీధి అలంకరణతో వినాయకుని బొమ్మలతో ఆహ్లాదకరంగా మారిపోయింది. గణపతి బొమ్మల ముందు పిల్లలు పెద్దలు సంతోషంగా సమావేశమయ్యి ఆ లంబోదరుడిని ప్రత్యేక పూజలతో, భక్తి శ్రద్ధలతో, ఆటపాటలతో, పూజా కార్యక్రమాలతో, నామాలతో, గానాలతో వీధి వీధి మొత్తం కూడా మార్మోగిపోయేలా చేశారు. నేను మా ఊరిలో చూసిన గణపతులందరిలో నా మనసు ఆకర్షితమైనది మాత్రం ఈ శంకుల గణపయ్యకి. ఈసారి మా ఊరిలో ఈ శంకుల గణపయ్యే హైలైట్. శంఖాలతో ఎంతో చక్కగా రూపుదిద్దుకున్నాడు కదా. ఈ శంకుల గణపయ్య ముందు మా పిల్లల Dj స్టెప్పులు. ప్రతి వినాయకుని బొమ్మ ముందు కొందరు వాళ్ళ ఫ్యామిలీతో కలిసి కూర్చొని వినాయకునికి ప్రత్యేక పూజలు చేసి వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని కోరుకుంటారట. అలా చేయడం ద్వారా ఆ వినాయకుని ఆశీస్సులు ఉంటాయట. ఈ వినాయక చవితిని ప్రతి వీధిలో జనసమూహంగా జరుపుకునే ఆచారం ఒకప్పుడు మనకి లేదు. ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టినది బాలగంగాధర్ తిలక్ గారు. దీని వెనుక ప్రధాన ఉద్దేశం ప్రజల్లోకి జాతీయోద్యమాన్ని తీసుకెళ్లటం. ప్రజల మధ్య కులమత భేదాలు లేకుండా ఐక్యతా భావనను పెంపొందించటానికి ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు బాలగంగాధర్ తిలక్ గారు.